శివుని ఆవులు ఎట్టకేలకు శివుని చెంతకు చేరాయి. మదనపల్లి పట్టణం ఇంజనీరింగ్ కాలనీ ఎక్స్టెన్షన్ పొలాల్లో వెలసిన శ్రీ సిద్ధేశ్వరి సహిత సిద్ధలింగేశ్వర స్వామివారి ఆలయానికి చెందిన ఆవులు, రెండు దూడలు, రెండు ఆవులు 2 రోజులుగా కనిపించకుండా పోయాయి. ఈరోజు అనగా 28-8-2025 గురువారం ఆలయానికి చేరుకున్నాయి. ఆలయ ధర్మకర్తలు, నిర్మాణకర్తలు ఆవుల శివారెడ్డి, నాగిరెడ్డి కుటుంబీకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. శివుని ఆవులు కనిపిస్తే తెలపండి శీర్షికన శివార్తలో కూడా వార్త వచ్చింది. ఆ దేవుని కృపతో ఆవులు వాటంతట అవే తిరిగి వచ్చాయి. సంతోషం వ్యక్తం చేస్తూ సిద్ధేశ్వరి ఆలయ పూజారులు, ధర్మకర్తలు, నిర్మాణకర్తలు గోవులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివుణ్ణి ప్రార్థించి సిద్ధేశ్వరి సహిత సిద్ధలింగేశ్వర స్వామివారికి కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, జై గోమాత, జై జై గోమాత.